నమస్తే అండి, నేను మీ రవీందర్ రెడ్డిని. Welcome to Ravindra Prasanta Jeevanam. Ravindra Prasanta జీవనమునకు స్వాగతం. మీ లెక్కల పద్యాల పాఠశాల. లెక్కల్లో మాయ, పద్యంలో తాలిమ. లెక్కల పద్యాల పాఠశాల, తెలుగు మ్యాథ్స్ ఫన్. ఐదు ప్లస్ ఐదు is equal to ఇరవై ఆరు, ఆరు ప్లస్ ఆరు is equal to ముప్పై ఎనిమిది, ఏడు ప్లస్ ఏడు is equal to యాభై రెండు, తొమ్మిది ప్లస్ తొమ్మిది is equal to ఎంత? సాధారణ లెక్కల కాదు, ఇది గమ్మత్తైన గణిత మాయ. ఆ చివరిలో తొమ్మిది ప్లస్ తొమ్మిది is equal to ఎంత అని అడుగుతున్నారు. ఆ సమాధానం మీకు తెలుసా? తెలిసి ఉంటే చెప్పండి. పద్యం చూద్దానండి. ఐదు కలిసే ఇరవై ఆరు, ఆరు యతికి ముప్పై ఎనిమిది, ఏడు లభించే యాభై రెండు, ఎనిమిది తోడు అరవై ఎనిమిది, తొమ్మిదికి ఎనభై ఆరు. ఐదు ప్లస్ ఐదు ఈక్వల్ టు ఇరవై ఆరు, ఆరు ప్లస్ ఆరు is equal to పన్నెండు, పన్నెండు ప్లస్ ముందు జవాబు ఇరవై ఆరు కలిపితే ముప్పై ఎనిమిది, ఏడు ప్లస్ ఏడు is equal to పద్నాలుగు, పద్నాలుగు ప్లస్ ముందు జవాబు ముప్పై ఎనిమిది కలిపితే యాభై రెండు. ఇలాగే తొమ్మిది ప్లస్ తొమ్మిది is equal to పద్దెనిమిది, పద్దెనిమిదికి ప్లస్ ముందు జవాబు అరవై ఎనిమిది కలిపితే ఎనభై ఆరు. ఒక్కసారి గమనించండి, ప్రతి లెక్క మొదటి జవాబుతో గట్టిగా కనెక్ట్ అయి ఉంది. ఇక్కడ ఉంది అసలు మాయ. ప్రస్తుత లెక్క ప్లస్ గత జవాబు is equal to తాజా ఫలితం వచ్చేసింది. ఐదు కలిసే ఇరవై ఆరు, ఐదు ప్లస్ ఐదు ఈక్వల్ టు ఇరవై ఆరు, ఆరు యతికి ముప్పై ఎనిమిది, ఆరు ప్లస్ ఆరు ఈక్వల్ టు ముప్పై ఎనిమిది, ఏడు లభించే యాభై రెండు, ఏడు ప్లస్ ఏడు ఈక్వల్ టు యాభై రెండు, ఎనిమిది తోడు అరవై ఎనిమిది, ఎనిమిది ప్లస్ ఎనిమిది ఈక్వల్ టు అరవై ఎనిమిది, తొమ్మిదికి ఎనభై ఆరు, తొమ్మిది ప్లస్ తొమ్మిది is equal to ఎనభై ఆరు, తొమ్మిది ప్లస్ తొమ్మిది is equal to పద్దెనిమిది, పద్దెనిమిది ప్లస్ అరవై ఎనిమిది is equal to ఎనభై ఆరు. ఇది గణిత రహస్యం. ప్రతి జవాబు పూర్వ జవాబుని కలుపుకుంటుంది. పూర్వ లెక్కల మాయతో ఉత్తర లెక్కలు జవాబు. లెక్కల పద్యాల పాఠశాల. సబ్స్క్రైబ్ Ravindra Prasanta Jeevanam. పాఠాలు మిస్ కావద్దు. మరిన్ని వీడియోల కోసం please subscribe my channel Ravindra Prasanta Jeevanam లెక్కల పద్యాల పాఠశాల. Thank you for watching. Go self made.